Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో talliki vandanam పథకం ద్వారా అయితే కనుక స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు ఇది వరకు అమ్మఒడి పథకం ఉంది కదా, సో అమ్మఒడి పథకం మాదిరి ఇప్పుడు talliki vandanam పథకాన్ని అయితే కనుక ప్రారంభించబోతున్నారు. మరి ఈ పథకాన్ని అర్హులు ఎవరెవరు అవుతారు, సో ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, సో అర్హతలు ఏమేమి ఉండాల్సి ఉంటుంది, అదేవిధంగా సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది, కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, సో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, సో దానికి సంబంధించి ఏవేవి ఖచ్చితంగా మన దగ్గర ఉండాల్సి ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో talliki vandanam పథకం ద్వారా అయితే గనక ప్రతి విద్యార్థి తల్లుల బ్యాంక్ ఖాతాలకి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే గనక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే ఏపీలో ఇది వరకు మనకు అమ్మఒడి పథకం అయితే ఉండేది. ఈ యొక్క అమ్మఒడి పథకం ప్రారంభించినప్పుడు మనకు స్టార్టింగ్లో పదిహేను వేల రూపాయలు జమ చేశారు, మళ్ళీ పద్నాలుగు వేల రూపాయలు, మళ్ళీ పదమూడు వేల రూపాయలు ఇలా అయితే జమ చేసుకుంటూ వచ్చారనమాట. సో సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక సో అమ్మఒడి పథకం మాదిరిగానే ఇప్పుడు talliki vandanam పథకం కింద అయితే కనుక స్కూల్కు వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి గాను, సో అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఈ రకంగా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి గాను పదిహేను వేల రూపాయల చొప్పున ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. మరి ఈ పథకాన్ని మనకు ఎప్పుడు ప్రారంభిస్తారు, సో ఏ ఏ అర్హతలు ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు అమ్మఒడి పథకం ఏంటంటే కనుక మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక పెట్టడం జరిగిందనమాట. సో వాటిలో మనకు కొన్నిటిని అయితే కనుక ఈసారి ఈ యొక్క talliki vandanam పథకానికి అయితే కనుక మళ్ళీ అవే రూల్స్ పెట్టే అవకాశం అయితే ఉంది. సో మొదటి రూల్ ఏంటి అంటే కనుక విద్యార్థికి సంబంధించి అనమాట. మెయిన్ విద్యార్థికి స్కూల్ అటెండెన్స్ అనేది అయితే కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అయితే కనుక కంపల్సరీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క తల్లికి అదేవిధంగా విద్యార్థికి ఇద్దరికి అయితే కనుక ఆధార్ కార్డ్స్ అయితే కనుక కంపల్సరీగా కలిగి ఉండాలన్నమాట ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవాలంటే. అదేవిధంగా వీళ్ళు ఏపీకి చెందిన వాళ్ళు అయి ఉండాలన్నమాట. సో ఏపీకి చెందిన వాళ్ళు అయి ఉంటేనే అప్పుడు మీరు ఈ పథకానికి అయితే కనుక అర్హులైతే అవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే కనుక రేషన్ కార్డు కలిగి ఉండాలన్నమాట. సో రేషన్ కార్డులో అయితే కనుక తప్పకుండా అయితే కనుక మీరు ఏపీకి సంబంధించిన వాళ్ళు అయి ఉండాలి. ఆ డీటెయిల్స్ కూడా మీకు ఏపీకి సంబంధించినట్టే అయి ఉండాలన్నమాట. సో ఇవి మెయిన్ మనకు అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఈ డాక్యుమెంట్స్ అడుగుతారు. ఇక వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు ఆ యొక్క తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో అది కూడా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసి అనేది అయితే కనుక లింక్ అయ్యి అయితే ఉండాలి. ఇక వీటితో పాటు ముఖ్యంగా మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా అయితే అడగడం జరుగుతుందన్నమాట. సో ఇవైతే కనుక అప్లై చేసుకునేటప్పుడు ఈ డాక్యుమెంట్స్ అనేది అయితే కనుక కంపల్సరీగా అయితే కనుక అడుగుతారనమాట. ఇక అర్హతలు ఏమేమి అయి ఉండాలి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు గత ప్రభుత్వంలో ఏంటంటే కనుక సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టినారనమాట. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో కూడా ఏంటంటే కనుక సో ట్యాక్స్ అనేది పే చేసి ఉండకూడదు, ఫోర్ వీలర్ అనేది అయితే ఉండకూడదు, అదేవిధంగా గవర్నమెంట్ చెప్పిన దానికంటే ల్యాండ్ ఎక్కువ ఉండకూడదు, అలాగే మనకేంటంటే కనుక త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కరెంట్ అనేది ఎక్కువగా వినియోగించుకొని ఉండకూడదు, త్రీ హండ్రెడ్ యూనిట్స్ లోపే వినియోగించుకొని ఉండాలి. సో అదే కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది అయితే కనుక ఉండకూడదు అనమాట. ఇవన్నీ మన రేషన్ కార్డుకు సంబంధించి అర్హతలు చెక్ చేస్తారనమాట. సో దీని మీద మనకు అర్హతలు ఉన్నట్లయితేనే మీకు పథకానికి అర్హులైతే అవడం జరుగుతుంది. ఇదంతా గత ప్రభుత్వంలో అయితే మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు. సో ఇవే రూల్స్లో మనకు కొన్నిటినైనా కానీ అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు కూడా అయితే కనుక మనకు అవే రూల్స్ అయితే కనుక ఫాలో చేసే అవకాశం అయితే ఉంది. ఇక మనకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే అవుతుంది. సో మరి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఈ జూలై నెలలో స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆల్రెడీ ఈ సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ ఇయర్ అయితే కనుక స్టార్ట్ అయింది. సో మనకు స్కూల్లో కూడా విద్యార్థులకు ఏంటంటే కనుక ఆ యొక్క విద్యార్థి కిట్టు పేరుతో అయితే కనుక మనకు ఆ యొక్క కిట్టును కూడా అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక మనకు జూలైలో అయితే కనుక ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. మనకు డబ్బులు ఎప్పుడు జమ చేస్తారంటే ఆగస్టులో కానీ లేదంటే కనుక సెప్టె మనకు సెప్టెంబర్లో కానీ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే కొత్త అప్లికేషన్ పెట్టుకుంటే చాలామంది ఉంటారు, వెరిఫికేషన్ చేయాలి. సో లబ్ధిదారులు కూడా చూసుకుంటే గత ప్రభుత్వంలోనే దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది ఉన్నారనమాట. సో ఈసారి మనకు ఇంకా పెరిగే అవకాశం కూడా అయితే ఉంది కాబట్టి సో కొద్దిగా టైం అయితే పడుతుంది. సో జూలైలో మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి మనకు అఫీషియల్ నోటిఫికేషన్ కూడా అయితే కనుక విడుదల అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ ఈ యొక్క డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా అయితే కనుక మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా అంటే మనకు అమ్మఒడి పథకం ద్వారా అయితే కనుక పదిహేను వేల రూపాయలు అనేది ఆ యొక్క అర్హులైన తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయబోతుంది అనమాట. ప్రభుత్వం అయితే కనుక మనకు త్వరలోనే విధి విధానాలు, అర్హతలు ఇవన్నీ అయితే కనుక మళ్ళీ అఫీషియల్గా అయితే కనుక విడుదలైతే చేయబోతోంది. సో మీరు ఎందుకైనా మంచిది, సో క్యాస్ట్ ఇన్కమ్ అయితే కనుక రెడీ చేసుకోండి. అలాగే మనకి ఏంటంటే కనుక ఈ యొక్క రేషన్ కార్డు ఏమన్నా ఉంటే కనుక అది కూడా మీరు తొందరగా లేకపోతే కనుక రెడీ చేసేసుకోండి. అలాగే ఆధార్ కార్డు ఇంకా మీరు ఏమైనా చేయించుకోకపోయినా కానీ ఏమన్నా ఆధార్ కార్డు పిల్లలకి ఇంకా రే ఉంటాయి కదా విద్యార్థులకి ఏదన్నా కానీ ఇష్యూస్ అట్లా ఏమన్నా ఉంటే కనుక ముందుగానే మీరు రెక్టిఫై అయితే చేసుకోండి. ఇవైతే పక్కాగా అడుగుతారు. ఇక మిగిలినవి ఏంటనేది మళ్ళీ మనకు కొత్త రూల్స్ విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.